జ్యుడిషియల్లో జడ్జి గారు సీట్లో కూర్చున్న తర్వాత ఆ బెయిల్ పిటిషన్స్ ఏదైనా ఉంటే జడ్జి గారు జడ్జిమెంట్ ఇచ్చే ముందు ఆ నోట్లో నుంచి ఏ పదాలు వస్తాయో అప్పుడే మనకు స్పష్టత ఏమొస్తుందంటే బెయిల్ ఇచ్చాము, బెయిల్ ఇవ్వలేము. ఇది జడ్జి గారి యొక్క నోటి మాట నుంచి వచ్చిన తర్వాతనే అక్కడున్న అడ్వకేట్లకు కానీ అక్కడున్న వ్యవస్థకు తెలుస్తుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే కవిత బెయిల్ జడ్జి గారు చెప్పకముందే 3-4 రోజుల కిందనే మరి కవితకు బెయిల్ వస్తుందని టీఆర్ఎస్ సోషల్ మీడియాలో ప్రచారము, కేటీఆర్ 2 రోజుల ముందే ఢిల్లీకి వెళ్ళి కవిత బెయిలు రాగానే ఒక రాజకీయ వాతావరణాన్ని సృష్టించుకొని ఆమెకు స్వాగతం పలికే ఒక కార్యాచరణ. దీన్ని చూస్తుంటే మనకేమనిపిస్తుంది? అసలు ఏ ఛానల్ ఏ మీడియా వాళ్ళు ఆఫ్ the రికార్డులు ఏం చెప్తున్నారంటే, నేను 3-4 రోజులు చూస్తున్నా, బెయిల్ వచ్చేస్తుంది అయిపోయినట్టే, బెయిల్ వస్తుంది అయిపోయినట్టే అని ఇక్కడ రిపోర్టర్లు చెప్తున్నారు. తెలంగాణ గడ్డ మీద రిపోర్టర్లు చెప్తున్నారు. అంతా జడ్జి చెప్పాల్సిన జడ్జిమెంట్ని ఈడ అడ్వకేట్ ఈడ రిపోర్టర్లే చెప్పేస్తున్నారు. ఈడ వాళ్ళు బీఆర్ఎస్ రిపోర్టర్లే చెప్పేస్తున్నారు. ఇది విచిత్రమైన సంఘటన. జ్యుడిషియల్లో బెయిల్ జడ్జి గారు చెప్పకముందే బీఆర్ఎస్ రిపోర్టర్లు సోషల్ మీడియాలో వైరల్, ఏర్పాట్లు, హంగామా. ఈ 5 నెలలు ఆమె జైల్లో ఉన్నదానికి ఆమెను కొంత బాగా ఎక్స్పోజ్ చేసి కొంత దాన్ని క్రియేటివ్ రాజకీయంగా బెనిఫిట్ తీసుకోవాలని ఒక డయాగ్రాము, ఒక డిజైను. ఇది విచిత్రమైన. జడ్జి గారు చెప్పకముందే టీఆర్ఎస్ రిపోర్టర్లు జడ్జిమెంట్ ఇచ్చేసారు. జడ్జి గారు చెప్పకముందే కేటీఆర్ గారు ఆల్రెడీ లీక్ ఇచ్చేసిండు. జడ్జిమెంట్ రాకముందే కేసీఆర్ గారు ఆల్రెడీ డిజైన్ తయారు చేసిండు. ఇప్పుడు అంటే బీజేపీ ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీకి ఈ వాళ్ళ యొక్క ఒప్పందాలు, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వము జడ్జిమెంట్ జడ్జి ఇవ్వకముందే కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి బెయిల్ వచ్చేస్తుంది ఫలానా రోజు అని వారు చెప్పడము, దాని తగ్గట్టుగానే జ్యుడిషియల్ జడ్జిలు బెయిల్ ఇవ్వడము, వీళ్ళు మొదలే ఏర్పాట్లన్నీ రాజకీయంగా ఏర్పాట్లు చేసుకోవడం. విచిత్రమైన పరిపాలన దేశంలో. అంటే దీనికి కారణం ఏందయ్యా అంటే బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు అధికారం వచ్చే పరిస్థితులను గమనించి అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయే ఒక ప్రక్రియలో భాగమే ఆ లిక్కర్ స్కీమ్ని బయటికి తీసిర్రు వీళ్ళు. ఈ లిక్కర్ స్కీమ్ని అడ్డం పెట్టుకొని కవితని, ఆయన డిప్యూటీ సీఎం సిసోడియా ఆయనని, కేజ్రీవాల్ని 15 నెలల తర్వాత రిలీజ్ చేశారు. ఎందుకంటే తప్పని పరిస్థితి వచ్చేసింది. ఇక ఎవరు, కేజ్రీవాల్ కాదు సిసోడియాని. కేజ్రీవాల్ని కూడా అట్లనే పెండింగ్ పెట్టుకున్నారు. ఇక కేసీఆర్కి, మోడీ గారికి, బీజేపీకి, కేటీఆర్కి ఒప్పందమైనట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇప్పుడు బీజేపీ యొక్క వ్యూహం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఇక్కడ ముఖ్యమంత్రి ఇక్కడ revanth reddy గారు ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారి నాయకత్వం ఇక్కడ బలంగా ఉంది తెలంగాణ రాజకీయాల్లో. తెలంగాణ పార్టీ మంత్రులు, గవర్నమెంట్ మంత్రులు కానీ నాయకులు కానీ బలమైన క్యాడర్ ఉంది గ్రామీణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ కన్నా గ్రహించినటువంటి బీజేపీ అధిష్టానము బీఆర్ఎస్ని భవిష్యత్ ఎన్నికలు అంటే ఇక్కడ తెలంగాణలో వచ్చే ఎన్నికలు, అందుకే ఉదాహరణ చెప్తున్నా, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పాత్ర ఏంది? డమ్మీ పాత్ర పోషించింది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, మీరు 10 12 ఎంపీ సీట్లున్న బీఆర్ఎస్ పార్టీ మొన్న ఎన్నికల్లో ఒక్క సీటు గెలవకుండా మీరు సరెండర్ అయింది వాస్తవమే అనే దానికి ఈరోజు కవిత బెయిల్ నిదర్శనం.
ఈ కవిత బెయిల్ కండిషన్లో భాగమే బిఫోర్ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ గెలవకుండా బీజేపీ గెలిచేటట్టుగా ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ కేసీఆర్ గారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు న్యూట్రల్ చేసి బీజేపీకి ఓట్లు వేయించారు. ఇప్పుడు కేసీఆర్ సొంత జిల్లా మరి అక్కడ తిరుగులేదు అన్నటువంటి రాజకీయ సందర్భాల్లో మరి అక్కడ ఎక్కడ ఏది గెలవకపోయినా మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, కేసీఆర్ మాట నిలబడుతుంది, ట్రబుల్ షూటర్ అన్న ప్రచారంలో ఉన్న హరీష్ రావే సక్సెస్ చేసుకుంటాడన్న రాజకీయ పరిస్థితులలో ఎట్లా ఓడిపోయింది బీఆర్ఎస్? అక్కడ ఓడిపోవడమే కాదు, మూడవ స్థానానికి మెదక్ కేసీఆర్ సొంత జిల్లాలో మూడో స్థానం బీఆర్ఎస్ ఎందుకు వచ్చింది? కవిత బెయిల్ ప్రక్రియలో భాగమే సొంత పార్లమెంటు వదులుకున్నాడు అనే ఒక రాజకీయ పరిస్థితి. అందుకే ముఖ్యమంత్రి revanth reddy గారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు మొదటి నుంచి కూడా 14 సీట్లు మాకు కాంగ్రెస్కు తెచ్చుకుంటామనే కాన్ఫిడెన్స్ కారణం ఏంటంటే ఆ రెండు పార్టీలు దూరం ఉన్నాయి కదా అనుకున్నాం, కానీ అంతర్గతంగా లోపల ఒప్పందాల, చీకటి ఒప్పందాల ప్రక్రియ భాగంలోనే ఒక ఎంపీ బీఆర్ఎస్ గెలవకుండా బీజేపీకి సహకరించింది. అందుకే తెలంగాణ ప్రాంతంలో పార్లమెంట్ ఎన్నికల్లో మాకు 4, 5, 6 తగ్గినాయి, బీజేపీకి 8 వచ్చినాయి. ఇది నిజం, ఇది వాస్తవం, ఇది రాజకీయ విమర్శ కాదు. అసలు కవిత బెయిల్ వస్తుందని 4 రోజుల నుంచి తెలంగాణ ప్రాంతంలో ప్రచారం ఏంటి? కవిత బెయిల్ వచ్చేసింది అని ప్రిపేర్ కావడం ఏంది కేటీఆర్? అంటే ఇక్కడ కాంగ్రెస్ రాజకీయంగా భవిష్యత్ ఎన్నికల్లో బలహీనపరిచే ప్రక్రియలో భాగమే, చీకటి ఒప్పందాల భాగమే BJP, BRS, Modi, KCR family అందరు కూడా రేపు సరే బయట ప్రచారం జరుగుతున్నది, వీళ్ళు విలీనం అవుతారు, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతారు ప్రచారం జరుగుతున్నది ఆల్రెడీ చాలా మంది ప్రజలు అనుకుంటున్నారు బయట.
కానీ వీళ్ళ ఆలోచన విలీనం కావచ్చు, లేదా ఇద్దరు భవిష్యత్తులో విలీనం అనే ప్రచారం చేసుకుంటూ భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో వీళ్ళిద్దరూ అలయన్స్లో ఎలక్షన్లు పోయే యొక్క ప్రక్రియలో భాగమే ఈ కవిత బెయిలు అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. తెలంగాణ ప్రజల మధ్యలో ఈ చర్చ జరుగుతున్నది. అంటే బీజేపీకి చాలా తెలుసు, తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ని రాజకీయంగా ఏమి చేయలేము, కాబట్టి బీఆర్ఎస్ సపోర్ట్ కావాల్సిందే. అందుకోసమే ఈ తతంగం అంతా కొనసాగింది ఇదంతా. ఇక కవిత బెయిలు, బీఆర్ఎస్ నాయకుల సంబరాలు, ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారు వాళ్ళు. ఆ సంబరాలకు సంబంధించిన విమర్శ, దానికి సంబంధించిన మాట మళ్ళీ చెప్తా. కానీ తెలంగాణ ప్రజలకు స్పష్టత చేయదలుచుకున్నాం ఏంటంటే, ఈ యొక్క రాజకీయ చీకటి ఒప్పందము భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీ ప్రయాణం చేసే భాగంలో కవితకు బెయిల్ అనేది చాలా క్లియర్గా స్పష్టంగా చెబుతూ, కవితకు బెయిల్ రావడం ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ చీకటి రాజకీయ ఒప్పందంలో భాగమే. ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్, సిసోడియాలకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించిన కోర్టులు కవితకు 5 నెలల బెయిల్ ఇచ్చాయి. దీని వెనుక ఏమి మతలబు ఉంది? ఇదే కేసులో ఢిల్లీ మంత్రి సిసోడియాకు రెండేళ్లకు బెయిల్ ఇచ్చింది. అంటే చూడండి, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇంకా బెయిల్ ఎందుకు ఇవ్వలేదు? ఈ ఒప్పందాలు ఏది బీఆర్ఎస్ బీజేపీ యొక్క చీకటి ఒప్పందాలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన మొదటి రోజు నుంచే ప్రారంభమైనాయని అనేది ఒక అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నాము. ఇది నిజము కూడా. బీజేపీ ఒప్పందాల భాగమే బీఆర్ఎస్ తెలంగాణలో తన పార్టీ బలహీనపరుచుకున్నది. ఎందుకంటే 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్న బీఆర్ఎస్ ఇంత బలహీనంగా బీఆర్ఎస్ తెలంగాణలో దిగజారడానికి కారణం ఏంటయ్యా అంటే కవిత జైలు, కవిత అరెస్టు, కవితను బయటికి తీసుకురావాలి, కాంగ్రెస్ను దెబ్బ కొట్టాలి కాబట్టి బీజేపీ కలవక తప్పదు. ఇటు బిడ్డ కోసము, అటు రాజకీయ ఉనికి కోసము కాంగ్రెస్ డైరెక్ట్గా కొట్లాడే సత్తా ఇప్పుడు కేసీఆర్ లేకపోవడము, ఇవన్నీ కారణాలలో భాగమే ఈ యొక్క కవిత బేలు సంబరాలు. చాలా ఎగ్జామ్స్ మెదక్ పార్లమెంట్లో చెప్తున్నాం ఏంటంటే 2 రోజుల ముందు రేపు పోలింగ్ ఉందంగా మెదక్ పార్లమెంటులో బీజేపీ గెలిచిన అన్ని పార్లమెంట్లలో రేపు ఓట్లనంగా బీఆర్ఎస్ బూతులల్లో ఎక్కడ కూడా వాళ్ళ ఏజెంట్లు లేరు. బీఆర్ఎస్ ఏజెంట్లు ఒక్క బూత్లో పార్లమెంట్ ఎన్నికల్లో లేరు, వాళ్ళ నాయకులు లేరు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా లేరు. వన్ సైడ్ బీజేపీకి వేయండి అని డైరెక్ట్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీ క్యాండిడేట్లు కూడా చెప్పేసారు. బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్లు కూడా మీరు కాంగ్రెస్కి వేయకండి, బీజేపీ వేయండి అని. ఇది నిజం ఇదంతా. కాబట్టి అల్టిమేట్ ఏంటంటే బీజేపీ ఒక రాజకీయంగా మళ్ళీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వాటిలో సీట్లు పెంచుకుని, అంటే వాళ్ళకి కావాల్సిన, ఎందుకంటే చూడండి నార్త్ అంతా వీక్ అయిపోయింది, బీజేపీ ఇంకా వీక్ అయిపోతుంది. వాళ్ళు మొన్న ఈ సౌత్ తోటే కొంత సౌత్ తోటే ఎట్లొచ్చిర్రు, తెలంగాణలో బీఆర్ఎస్ని వీక్ చేసిర్రు, జీరో చేసిర్రు పార్లమెంట్ ఎన్నికల్లో, వాళ్ళకి 8 వచ్చినాయి. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఒక ఎలక్షన్ ఏమో జగన్ తోటి తీసుకున్నారు. ఈ ఎలక్షన్ ప్రజలు జగన్కి వ్యతిరేకంగా ఉన్నారని టీడీపీ పవన్ కళ్యాణ్ తోటి సపోర్ట్ తీసుకున్నారు. ఇక్కడ కొన్ని సీట్లు, అక్కడ కర్ణాటకలో కూడా మా నాయకులను ఇబ్బంది పెట్టి అక్కడ కొన్ని సీట్లు. మొన్న మొన్న ప్రధానమంత్రి మోడీ గారు అయినంటే కారణం ఏంది, అక్కడ బలం తగ్గింది, ఇక్కడ బలం పెంచుకోవాలి, ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలను తన గుప్పిట్లో పెట్టుకోవాలి, దాంతో బీజేపీ కేంద్రాన్ని పరిపాలించాలి అనే బీజేపీ మోడీ అమిత్ షా యొక్క డయాగ్రామ్లో భాగమే ఈ ప్రాంతీయ పార్టీలు ప్రధానంగా బీఆర్ఎస్ కేసీఆర్ ఒక పావు చెస్లో ఒక పావుగా ఆయన పనిచేస్తుండు బీఆర్ఎస్కి బీజేపీకి అనేది చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. ఓకే హరి, ఎనఫ్. అది పసలేదు సీను ప్రశ్నల ఎట్లా పంచ్ పంచ్ అందుకే అంటున్నా ఇప్పుడు వద్దు, అది డైవర్ట్ అయితే సీను, అది ఇంకా వేరే ప్రశ్న. ఎవరెవరు ఎవరన్నారు? బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారు? బీఆర్ఎస్కి కవిత బెయిల్ రావడంతో మంచి రోజులు వచ్చినాయని అంటున్నారు. ఆ మంచి రోజులు కవిత బెయిల్ రావడంలో, బెయిల్ వచ్చిన దాంతో పాటు వెనక బీజేపీ ఉంది కాబట్టి ఆ ధైర్యంగా బీఆర్ఎస్ నాయకుల యొక్క ఆ మాటలు వారు అంత ఈరోజు ఆ ధైర్యంగా మొన్నటిదాకా పిల్లిలాగా అణిగి మెనిగి గూట్లో కూర్చున్న బీఆర్ఎస్ కవిత బెయిలుతో ఈ సంబరాలు చేస్తున్నారంటే మాకు బీజేపీ వెనుక ఉన్నది అని ఒక ధైర్యం ఈరోజు కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి వచ్చింది కాబట్టి ఈ సంబరాలు. మేమేమన్నాము, మా కామెంట్లు జ్యుడిషియల్ అనలేము. మా కామెంట్లు ఏంటి, జ్యుడిషియల్ జడ్జి గారు చెప్పకముందే బీఆర్ఎస్ మీడియా వాళ్ళు సోషల్ మీడియాలో కవిత బెయిల్ వచ్చిందని 4 రోజుల ముందే చెప్పిర్రు. 2 రోజుల ముందే కవితకు బెయిల్ వచ్చేస్తుంది అని కేటీఆర్ ఢిల్లీలో మకాం వేసి సంబరాల ఏర్పాట్లు చూస్తున్నారు. అసలు జ్యుడిషియల్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, ఎవరి మీద? ఆ ఫ్యామిలీ మీద తీసుకోవాలి. మేమేమన్నా, మేము జ్యుడిషియల్ని గౌరవిస్తున్నాము. జ్యుడిషియల్ జడ్జి గారు చెప్పకముందే BRS media KTR, Harish Rao, KCR bail వచ్చిందని వాళ్ళే వాళ్ళ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఈ జ్యుడిషియల్ గౌరవించకుండా ఇలాంటి బెయిలు వచ్చిందని చెప్పడము జ్యుడిషియల్ వాళ్ళని తప్పుపట్టాలి. కాంగ్రెస్ పార్టీ అనే అధికారం ఎవరికీ లేదు. మేము చాలా క్లియర్గా జ్యుడిషియల్ పట్ల వారి మేము అందుకే అంటున్నాం కదా, జడ్జి గారు చెప్పకముందే కేటీఆర్ చెప్పేసిండు, జడ్జి గారు చెప్పకముందే సోషల్ మీడియా బీఆర్ఎస్ చెప్పేసింది. దీన్ని జ్యుడిషియల్ గమనించాలని కాంగ్రెస్ పార్టీ కోరుతున్నది. బెయిల్ వచ్చినోడు న్యాయం గెలిచింది అంటాడు, బెయిల్ రాను న్యాయం గెలవలేదంటాడు. ఇది మామూలే. వచ్చినోడు ఒకటి చెప్తారు, రానోడు ఒకటి చెప్తారు, ఇది మామూలే. కానీ 15 నెలల తర్వాత సిసోడియాకి ఎందుకు ఇచ్చిర్రు? ఆయనకు వచ్చింది బెయిలు. 6 నెలలకి 5 నెలలకి ఈమెకి ఎట్లా వచ్చింది బెయిలు? ప్రశ్న. అసలు కవితనే కదా సూత్రధారి. ఏది ఈ లిక్కర్కి సంబంధించిన బిజినెస్ ఏదైతే ఢిల్లీలో జరిగిందో ఇన్వెస్టర్ ఎవరు? కవితనే కదా. దానికి మినిస్టర్ ఎవరు? సిసోడియానే కదా, సీఎం ఆయన. ఓకే, ఫైల్ ఆయన దగ్గర పోయింది. మరి మొదటి నుంచి కూడా డిపార్ట్మెంట్, ఈడీ డిపార్ట్మెంట్ కానీ సిబిఐ కానీ ఏం చెప్తుంది? కవితను వదలకండి, కవితను వదలకండి, కవితను వదిలితే బయట ప్రపంచంలో పోతే ఆమె ఏమంటారు వాళ్ళని, ఆధారాలను తారుమారు చేస్తుంది కవిత, వదలకండి అని అనేక సందర్భాల్లో మేము 3-4 నెలల నుంచి మీడియాలో కోర్టులో వాదనలు ఏది ఈడీ పరంగా ఉన్న అడ్వకేట్ వాదించిండు, ఈడీ అడ్వకేట్ వాదించిండు. ఏమని వాదించిండు? కవితనే main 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 villain Kavitha. Okay, liquor business, liquor mafia business king ఎవరు? కవిత. కవితకేమో liquor mafia king villain Kavitha. ఈమెకు 5 నెలలకు వచ్చింది. బ్యాక్గ్రౌండ్ ఎవరు? సిసోడియా 15 నెలలకు వచ్చింది. కేజ్రీవాల్కి సీఎంకి బెయిల్ రాలే. ఇప్పుడు కేజ్రీవాల్ గారు కూడా ఆయన టైట్గా ఉన్నాడు కాబట్టి ఆయనకు బెయిల్ వస్తలేదు. మరి దీన్ని బట్టి మనకేం స్పష్టంగా తెలుస్తుంది కదా, ఇంత క్లియర్ పిక్చర్ ఉంది ముంగట.
కాబట్టి ఇది డైరెక్షన్ బీజేపీ గవర్నమెంట్. ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు ఇచ్చిన డైరెక్షన్లో భాగం ఈరోజు బీఆర్ఎస్ కవిత రిలీజ్ సంబరాలు. రెండు రకాలుగా ఉంటుంది, విలీనం కావచ్చు, పొత్తు పెట్టుకొని ఎన్నికలకు పోవచ్చు. రెండిట్లా ఏదైనా జరగవచ్చు. బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కావచ్చు, లేదా చీకటి, లేదా పొత్తు కావచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే రానున్న రాజకీయాలు, రానున్న ఎన్నికల లోపు ఇదేదన్నా ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగవచ్చు. మేమేం అగౌరవపరచలేం సుప్రీంకోర్టు ఆర్డర్ని. మేము బెయిల్ ఇచ్చిన దానికి మేమేమన్నా ఇప్పుడు ఏమన్నా అన్నామా? ఏమన్నా మేము జడ్జి గారిని ఏం మనలే. మేమేమంటున్నామంటే జడ్జి గారు చెప్పాల్సిన మాటలు ముందే కేటీఆర్ చెప్పిండు, హరీష్ రావు చెప్పిండు, బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రచారం చేసింది, డప్పులు డోళ్ళు రెడీ చేసుకున్నారు. జడ్జి గారు చెప్పముందే ఇది ఎక్కడ లీకేజు అని ఇది కూడా మేము అనొద్దు. ఇంత డెమోక్రసీ కూడా లేదా దేశంలో? ఇక మాకు ఇక ధర్మమో అధర్మమో లిక్కర్ బిజినెస్ కవిత చేసింది నిజమే.